జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో BRS విజయం ఖాయమని party working president KT Rama Rao ఆశాభావం వ్యక్తం చేశారు. మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ ఈ ఉప ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. గత రెండేళ్లలో కాంగ్రెస్ హైదరాబాద్కు చేసిందేమీ లేదని ఆరోపించారు. భవిష్యత్ గురించి ఆలోచించకుండా ప్రస్తుతం ఓట్ల కోసం కాంగ్రెస్ కొత్త స్కీములు ప్రవేశపెడుతోందని విమర్శించారు. బస్సుల్లో మహిళలకు ప్రయాణం ఉచితం అంటూ ప్రకటిస్తున్నా పురుషులు 2 రెట్లు చెల్లించాల్సి వస్తోందన్నారు. హైదరాబాద్లో బస్ టికెట్ ధరలను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, లేకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఉప ఎన్నిక ఏదైతే డిక్లేర్ చేయబడిందో, కాంగ్రెస్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ముమ్మాటికి BRS అభ్యర్థి తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తారనే విశ్వాసం మాకున్నది. ఎందుకంటే గతంలో కూడా మీరు గమనించినట్టయితే మరి హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ను ప్రజలు నమ్మకుండా ఒక్క సీటు కూడా వారికి ఇవ్వలేదు. కార్పొరేషన్ ఎన్నికల్లో ఇవ్వలేదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఇవ్వలేదు. తప్పకుండా ఇప్పుడు కూడా మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. BRS పార్టీ అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారిని మంచి మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారు. ఎందుకంటే 5 ఏళ్ల కోసం ఎన్నికైన గోపీనాథ్ గారు 1.5 సంవత్సరంలో మరణించడం, అనుకోకుండా అనివార్యంగా ఎన్నిక రావడం, వారి శ్రీమతినే మరి పార్టీ నుంచి నిలబెట్టి రావాల్సిన ఒక పరిస్థితి రావడం, వాళ్ళందరి మద్దతు మాకే ఉంటుందని తప్పకుండా BRS గెలుస్తుందన్న విశ్వాసం మాకు.